హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ సాయి నవీన. ఈరోజు నేను కోనసీమలో జరిగే ప్రభల తీర్థానికి అయితే వెళ్తున్నామండి. వీడియో అయితే తీస్తున్నాను. ఒకసారి మీరు కూడా వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. కనుమ రోజునే ప్రభల తీర్థం మన కోనసీమ ప్రత్యేకత. కోనసీమలతో పాటు గోదావరి ఇరువైపులా ఉండే చిన్న చిన్న గ్రామాల్లో ఈ ప్రభల తీర్థం అనేది వేడుక చాలా ఘనంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటారండి. ఇది దాక్షారం దగ్గర శివల అనే గ్రామం ప్రభల తీర్థం సందడి అయితే ఇప్పుడు చూస్తున్నాము. అసలు కోనసీమ ప్రభల తీర్థం ప్రాముఖ్యత ఏంటంటే గత 450 సంవత్సరాల నుంచి ప్రభల తీర్థం అనేది జరుపుకుంటున్నారండి. అంతేకాకుండా ఇంకా సుమారు 170 గ్రామాల్లో అయితే ప్రభల తీర్థం అనేది చాలా వైభవంగా జరుపుకుంటారండి. కోనసీమలో 2025 ఇయర్లో కనుమ రోజున ప్రభల తీర్థంకి అయితే మేము వచ్చేసాము. అలాగే తీర్థంలో స్పెషల్గా జీడులు అంటారు, సాగి జీళ్ళు, అలాగే ఖర్జూరం స్పెషల్ అండి ఇవి. తీర్థంలో అంటేనే ఇవి లేకుండా అసలు తీర్థమే ఉండదు, అసలు అంత టేస్ట్గా అనిపిస్తుంది. మేమైతే ఇయర్ అయితే చాలా ఎంజాయ్ చేస్తాము. ఎందుకంటే ప్రభల తీర్థం అనేది ఎప్పుడూ నేను వెళ్ళలేదు, కానీ దాక్షారం దగ్గర శివల అనే గ్రామంలో ప్రభల తీర్థానికి అయితే వచ్చేసామండి. చాలా ఎంజాయ్ చేస్తాము. మీకు కుదిరితే నెక్స్ట్ ఇయర్ ఒకసారి ట్రై చేయండి. ఈ ప్రభల తీర్థం అనేది చాలా బాగుంది. అందులో మొత్తం ప్లేస్ కొబ్బరి చెట్టు మధ్యలో చేళ్ళ మధ్యలో అయితే ప్రభల తీర్థం అనేది జరుపుతున్నారండి. చాలా బాగుంది చూడడానికి కూడా, పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. ఇంకా మీరు కూడా చూడండి ఎంత చక్కగా ఎంతమంది ఉన్నారు చూసారు, క్రౌడ్ కూడా చూసారు కదా, నేను చూపిస్తున్నాను. అవి ప్రభల తీర్థంలో. అవి ఏంటంటే ఒక వెదురు చెక్కతో చేసిన ప్రభల్లో దేవుణ్ణి అయితే పెట్టి ఊరంతా ఊరేగిస్తారంటండి. చాలా భక్తి శ్రద్ధలతో అయితే చేస్తారు ఈ ప్రభలు అనేది. చూసారు కదా, ఇదే ప్రభలు అంటే. కనుమ రోజున ప్రభల తీర్థం మా కోనసీమ ప్రత్యేకత ఇది. ఇలా కనుమ రోజున వచ్చి ప్రభల తీర్థానికి పక్కా వెళ్తారండి. చాలా ఇంట్రెస్ట్గా ఈ ప్రభల తీర్థం అనేది బాగా ఎంజాయ్ చేస్తారు. చూసారు కూడా ఎంతమంది జనం అయితే వచ్చేసారో, అసలు ఖాళీనే లేదండి, అసలు తప్పిపోతారు అన్నట్టుంది. చాలా జనం అయితే వచ్చారు. ఇలా సంక్రాంతిలో కనుమ రోజున ప్రభల తీర్థం అనేది ఒక ప్రత్యేకత.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ కూడా ఇచ్చేసేయండి. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.